Chitti Chilakamma.
అనగనగా ఒక నది ఒడ్డున ఉన్న నేరేడు పండ్ల చెట్టు మీద ఒక కోతి నివసించేది. అది ఒంటరిగా ఉన్నా చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు నదిలోంచి ఒక మొసలి బయటికి వచ్చింది. అది ఈదుకుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చి తాను చాలా దూరం నుంచి ప్రయాణించానని, ఆకలిగా ఉండి ఆహారం వెతుక్కుంటానని కోతికి చెప్పింది. దయగల కోతి తన చెట్టులోని కొన్ని నేరేడు పండ్లను ఆ మొసలికి ఇచ్చింది. మొసలి దానికి ధన్యవాదాలు చెప్పి మళ్ళీ కోతిని కలవడానికి రావచ్చా అని అడిగింది.
నువ్వు ఎప్పుడైనా రావచ్చు.
అని కోతి సంతోషంగా చెప్పింది. ఆ రోజు నుండి మొసలి ప్రతిరోజు కోతిని కలవడానికి రావడం మొదలుపెట్టింది. వారిద్దరూ నేరేడు పండ్లను పంచుకునేవారు. వాళ్ళకి తెలిసిన విషయాలన్నీ మాట్లాడుకునేవారు. మొసలి తన భార్య గురించి చెప్పింది. వాళ్ళు నదికి అవతల ఒడ్డున ఉంటారని చెప్పింది. వెంటనే కోతి చాలా నేరేడు పండ్లను కోసి మొసలి యొక్క భార్య కోసం ఇచ్చింది. మొసలి భార్య ఆ పండ్లను చాలా ఇష్టపడింది. కానీ తన భర్త ప్రతిరోజు తన కోతి స్నేహితుడితో ఎక్కువ సమయం గడపడం చూసి ఆమెకు అసూయ పెరిగింది. ఒక మొసలి కోతితో స్నేహం చేయడాన్ని తాను నమ్మలేకపోతున్నా అని నటించింది. మొసలి తన స్నేహం గురించి భార్యకు నచ్చజెప్పింది. అప్పుడు మొసలి భార్య మనసులో ఇలా అనుకుంది. ఈ కోతి కేవలం ఇంత తీయని నేరేడు పండ్లను తింటుంది కాబట్టి దాని గుండె కూడా చాలా తీయగా ఉంటుంది. ఆ గుండె నాకు మంచి విందు అవుతుంది. దాంతో ఆమె తన భర్తను తన స్నేహితుడిని ఇంటికి ఆహ్వానించమని అడిగింది. ఆమె తన స్నేహితుడను కలవాలని చెప్పింది. కానీ మొసలి తన స్నేహితుడిని ఇంటికి పిలవడానికి సంతోషంగా లేడు. అందుకే ముసలి భార్య ఒక ఉపాయం ఆలోచించింది. ముసలి యొక్క భార్య ఆరోగ్యం బాగాలేనట్టు నటించి తన భర్తతో ఇలా చెప్పింది. డాక్టర్ చెప్పాడు, కోతి గుండె తింటేనే నేను కోలుకుంటానని. నువ్వు నా ప్రాణాన్ని కాపాడాలంటే నీ స్నేహితుడి గుండెను నాకు తీసుకుని రావాలి. ఆ మొసలి తన భార్య మాటలను సులువుగా నమ్మేసింది. కానీ తన స్నేహితుడిని చంపే ఆలోచన దానికి చాలా బాధ కలిగించింది. తన స్నేహితుడికి హాని చేయాలని లేదు, అలా అని తన భార్య చనిపోవడాన్ని కూడా కోరుకోవట్లేదు.
చివరికి మొసలి నేరేడు పండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళి తన భార్య కలవడానికి ఇంటికి రమ్మని కోతిని ఆహ్వానించింది. కోతి చాలా సంతోషించి వెంటనే ఒప్పుకుంది. నది దాటడానికి తన వీపు మీద కూర్చోమని మొసలి కోతికి చెప్పింది. వాళ్ళు నది మధ్యలోకి చేరుకోగానే మొసలి మునగడం మొదలుపెట్టింది. భయపడిన కోతి
ఎందుకలా చేస్తున్నావు?
అని మొసలిని అడిగింది.
నేను నిన్ను చంపాలనుకుంటున్నాను
అని మొసలి చెప్పింది.
మా భార్య ఆరోగ్యం బాగోలేదు. కోతిగుండె తింటేనే ఆమె కోలుకుంటుంది.
ఈ మాట విని కోతి షాక్ తగిలింది. కానీ అది చాలా వేగంగా ఆలోచించడం మొదలుపెట్టింది. కోతి మొసలితో
మీ భార్య ప్రాణాన్ని కాపాడడానికి నా గుండెను సంతోషంగా ఇస్తాను. కానీ నేను ఒక పని చేశాను. నా గుండెను ఆ చెట్టు మీద వదిలి వచ్చేశాను. దయచేసి త్వరగా వెనక్కి తిరుగు. నేను నా గుండెను తీసుకుని వస్తాను.
అని చెప్పింది. ఆ తెలివి తక్కువ మొసలి కోతి తన గుండెను ఇవ్వడానికి సిద్ధంగా ఉందని విని చాలా సంతోషించింది. తన స్నేహితుడిని చంపకుండానే తన భార్యపై తనకున్న ప్రేమని నిరూపించుకోవచ్చని సంతోషించింది. మొసలి వెనక్కి తిరిగి వీలైనంత వేగంగా ఆ చెట్టు దగ్గరకు ఈదుకుంటూ వచ్చింది. వాళ్ళు చేరుకోగానే కోతి వెంటనే చెట్టు ఎక్కి సురక్షితమైన చోటును చేరుకుంది. అది కిందకి ఉన్న ముసలి వైపు చూసి ఇలా అంది.
ఇప్పుడు నువ్వు నీ భార్య దగ్గరికి వెళ్ళి నీ భర్త ఈ ప్రపంచంలోనే అతి పెద్ద తెలివి తక్కువ వాడని చెప్పు. నీ భార్య అన్యాయమైన కోరిక కోసం నా ప్రాణాన్ని తీయడానికి సిద్ధమయ్యావు. ఆపై నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మేసి నన్ను తిరిగి చెట్టు దగ్గర తీసుకుని వచ్చావు.
అని చెప్పింది. ఈ కథలోని నీతేమిటంటే, తెలివైన శత్రువు అయినా పర్వాలేదు, కానీ తెలివి తక్కువ స్నేహితుడు మాత్రం వద్దు.